దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రేమ వందనాలు. దైవ సేవకులందరికీ ప్రత్యేక వందనాలు. ముఖ్యంగా వెస్లీ అన్న గారికి, జాన్ బాబు అన్న గారికి, ఉన్న దైవజనులందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి విశేషంగా ఇంతటి శ్రేష్టమైన ఘనమైన దేవుని మహిమార్థమైన కార్యములో నాకు కూడా ఆహ్వానాన్ని అవకాశాన్ని ఇచ్చిన దైవజనులు Zechariah గారికి ప్రత్యేకమైన కృతజ్ఞత వందనాలు తెలియజేసుకుంటున్నాను. చాలా నెలల ముందు నుండే వారు ఈ తేదీని చెప్పడమే కాక తరచుగా జ్ఞాపకం చేస్తూ ఆహ్వానాన్ని రెట్టిస్తూ ఈ రోజున ఈ మహిమ కలిగినటువంటి ఆలయ ప్రతిష్టలో, దైవిక సంతోషములో, అభిషిక్త ఆరాధనలో, పరిశుద్ధుల సహవాసములో పాలు పంపులు నాకును అనుగ్రహించినందుకు దేవుని స్తుతిస్తూ మరోసారి Zechariah గారికి వందనాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అవసరాన్ని బట్టి సెల్ ఫోన్లో చూస్తే చూడండి, కానీ కొంచెం వాటిని సైలెంట్లో పెట్టి, అదేమంత అవసరం కాదనుకుంటే ఫ్లైట్ మోడ్లో పెట్టి మీ దృష్టి వాక్యంపై నిలపడంతో పాటు ఇతరుల దృష్టికి భంగం కలగకుండా చూడగలరని నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అందరం కలిసి నిశ్శబ్దంగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఎన్నో సంవత్సరాలుగా అయ్యగారితో మాకున్న అనుబంధం మరింత బలపడిన సందర్భం యెరూషలేము యాత్రను బట్టి అక్కడ అయ్యగారితో మంచి బంధం ఏర్పడింది. సేవలో అనేక తలాంతులు, అనేక పరిచర్యలు ఉన్నాయి. ప్రసంగ పరిచర్య, స్వస్థత పరిచర్య, ప్రవచన వివేచన పరిచర్య, ఎన్నో. ప్రతిదీ అవసరం, అమూల్యం. అయితే ప్రభు రాకడ తర్వాత ఈ పరిచర్యలు ఏమి ఉండవు. మహిమలో కూడా ఉండే పరిచర్య ఒక ఆరాధన ఒకటే. అలాంటి ఆరాధన కొరకు ప్రత్యేకంగా దేవుడు వాడుకుంటున్న దైవజనులు వెస్లీ గారి చేత విశాఖపట్నంలో ఆరాధనోత్సవాలు నేను నిర్వహించాను కొన్ని జన్మల కిందట. మా ఉత్సాహాన్ని నీరుగార్చున్నట్లు ఒక భయంకరమైన వర్షం విరుచుకుపడింది. అయితే అన్నగారి యొక్క దైవిక రోషం పట్టుదల ముందు వర్షం వెలవెలబోయింది. ఒక లక్ష రూపాయల కీబోర్డు ఆ పూటతో అవతల పారేశారు ఆయన. ఆ కీబోర్డ్ని కవర్ చేసే ప్రయత్నం కూడా చేయలే. ప్రచండమైన వర్షం కురుస్తుంటే నీళ్ళంతా బోర్డులోకి వెళ్ళిపోతుంటే వెళ్ళని పోతే పోనే, నా దేవుని ఆరాధన ఆగకూడదు అన్నట్లుగా తాను ముద్ద ముద్దగా తడిసిపోతూ ఒక లక్ష రూపాయల కీబోర్డు తర్వాత చాలా కాలం తర్వాత తెలిసింది నాకు. ఆ రోజుతో సరి అది అవతల పారేశారని. పాడవ్వనంత విశేషమైన ఏర్పాటు దానికి ఏమైనా ఉందేమో, అందుకే దర్జాగా వాయించేశారు అనుకున్నాను నేను. పాడైతే కూడా పోనీ నా దేవుని పని కన్నా ఎక్కువ కాదు అని భావించారని చాలా కాలం తర్వాత తెలిసింది. ఆశ్చర్యపోయి ఆనందించాను. మహిమకరంగా దేవుణ్ణి ఘనపరిచి ఆరాధించి ఆరాధనంతా కొనసాగించి వర్షం సద్దనేగాక చక్కని దేవుని వాక్యాన్ని ప్రకటించి పలుసార్లు మా కార్యక్రమాలకి ఆహ్వానించినప్పుడల్లా వస్తూ మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్న సేవకులు వారికి మరొకసారి వందనాలు తెలియజేసుకున్నాను. కోరహు కుమారులు రాసినటువంటి కీర్తన నేపథ్యాన్ని మీరు గుర్తు చేసుకుంటే, ఇదే కాదు నలభై రెండు కానీ నలభై మూడు కానీ కోరహు కుమారులు రాసిన కీర్తనలన్నీ మీరు ఒకసారి గుర్తు చేసుకుంటే, వాళ్ళు ఎక్కడ పాట రాసినా వారి పాటలో బలిపీఠపు ప్రస్తావన లేకుండా ఉండదు. యేసన్న గారి పాటలకి కృప ఎంత కామనో, కోరహు కుమారులు పాట రాస్తే బలిపీఠం యొక్క ప్రస్తావన లేకుండా ఉండదు. కారణము తమ తండ్రులే, సొంత వారి అన్నదమ్ములు, చిన్నాన్నలు పెద్దనాన్నలు అందరూ కూడా తమ కళ్ళ ముందే చనిపోయినటువంటి ఆ భయంకరమైనటువంటి దేవుని తీర్పు సందర్భంలో వారు బలిపీఠము కొమ్ములు పట్టుకొని బ్రతికిపోయిన కారణాన బహుశా బలిపీఠం అంటే వాళ్ళకి పిచ్చి ప్రేమ. బలిపీఠం మీద ఏం కనపడుతుంది? అయితే అగ్ని కనపడుతుంది, లేకపోతే రక్తం కనపడుతుంది. ఒక రక్తము అగ్ని కనబడే చోటు ఎవరికైనా భయానకంగా ఆరాటాన్ని కలిగించేదిగా, ఆందోళన కలిగించేదిగా, ఒక విధమైనటువంటి అటెన్షన్ డ్రా చేసేదిగా ఉంటుంది. కానీ నలభై మూడవ కీర్తనలో వాళ్ళు అంటారు, మాకు ఆనంద సంతోషములు కలిగించు బలిపీఠము అని మాట్లాడతారు. బలిపీఠం మీకు ఎందుకు ఆనంద సంతోషాన్ని కలిగిస్తుంది? మహా అయితే అగ్ని ఉంటుంది, రక్తం ఉంటుంది, అంతే కదా. భయం కలిగించాలి మహా అయితే. నీకు బలిపీఠం ఎందుకు ఆనంద సంతోషాలు కలిగిస్తుంది అని అడిగితే, ఆ బలిపీఠమే లేకపోతే, మేము పరుగున వచ్చి దాన్ని పట్టుకుని ఉండకపోతే, చనిపోయిన రెండు వందల యాభై మందిలో మేము ఉండేవాళ్ళమేగా. ఈరోజు బ్రతికి బట్ట కట్టి దేవుని సన్నిధిలో ఉన్నామంటే కారణం ఆయన బలిపీఠమే కదా అని బలిపీఠం పట్ల వారికి మరువజాలని ఒక కృతజ్ఞత, ఆనందం వారికి ఉంటుంది. మరే పాట రాసినా అలాగే నీ బలిపీఠం దగ్గరే ఉంటామని, దాని చుట్టూ తిరుగుతామని ఇదే భావన వారు కనపరుస్తారు. అంతేకాదు, ఎనభై నాలుగవ కీర్తనలో నీ బలిపీఠమునొద్దనే ఎవరికట? పిచ్చుకలకట, వానకోవెలకట. మామూలుగా మాట్లాడదాం, మోషే సంఘం ఎంత ఈడ్చి కొడితే మన ఇవన్నీ లెక్కలు పెట్టేసుకొని దగ్గర ముప్పై లక్షలు ఉంటారు అయ్యగారికి. ముప్పై లక్షల మంది సంఘాన్ని ఆకాశం జీలుస్తాడు, సముద్రాన్ని జీలుస్తాడు, భూమిని జీలుస్తాడు, బండను జీలుస్తాడు. ఆయన ముందు ఏది ఆగదు. అలాంటి పవర్ఫుల్ దైవజనుల ముందు కూటం పెట్టి రెండు వందల యాభై మందిని పోగు చేశాడు అంటాడు. తక్కువడా? ఎవరు? కోరహు. మామూలుడు కాదండి బాబు, అది పెద్ద సింహం కింద లెక్క. అదే అంటాడు, ఆ సింహాలన్నీ చచ్చిపోయినాయి, మేము పిచ్చుకులమే, మా సింహాలన్నీ పోయినాయి. మోషే ఎదుటి ఒక రెండు వందల యాభై మందిని పోగు చేసి మోషేని గట్టిగా నువ్వేంటయ్యా గొప్ప అని మాట్లాడేంత దమ్మున్న వాయిస్ రైజ్ చేసాడు అంటాడు. మామూలుడా అండి? అలాంటోడు దేవుని బిడ్డలారా, పైగా పరిశుద్ధుడట. వాడు తప్పుడు పనులు చేసినోడు కాదు, దేవుని నడిపి పరతం ఒక చచ్చాడు కానీ తాగుబోతాడు, తిరుగుబోతాడు, పనికి మళ్ళోడు కాదు. దేవుని ఏర్పాటు, దేవుడు అభిషేకించిన సేవకుడు, వారి విలువ, వారి మహిమ అర్థం కాక చచ్చాడు. ఆ సందర్భంలోనే మోషే అంటాడు,
యెహోవా ఏర్పరచుకుని వాడే సేవకుడు పరిశుద్ధుడు అని.
ఇశ్రాయేలు సర్వ సమాజంలో ప్రతివాడు పరిశుద్ధుడే అని కోరకంటే ఏడు ఎనిమిదికి వచ్చినా సరికి అదే అధ్యాయంలో మోషే అంటాడు,
యెహోవా ఏర్పరచుకున్నవాడే పరిశుద్ధుడు.
ఎంత వ్యత్యాసం ఉంది. మేమందరం కూడా సూపరు అని వాళ్ళు మాట్లాడితే అదే అధ్యాయంలో మోషే అంటాడు,
దేవుడు ఏర్పాటు చేసుకుని ఆయన వేరు చేస్తాడులే నాయన, ఎందుకు గొడవ అంటాడు.
సొంత అన్నయ్య అక్క ఎవరు? అహరోను మిర్యాములు, దేవుడు నీ ద్వారానే మాట్లాడినా మా ద్వారా మాట్లాడలేదా? మేము ప్రవచించలేదా? ఇంత పెద్ద సంఘ పరిచర్లో మా వంతు మాట ఏమీ లేదా? నువ్వు ఒక్కడే కష్టపడితే ఎంత సంఘం అయిందా అని గట్టిగా మాట్లాడితే మోషేను మాట్లాడే అవకాశం ఇవ్వకుండా దేవుడి దిక్కు వచ్చి అంటాడు,
మోషే గురించి ఏమనుకుంటున్నారు? అతడు నమ్మకమైన వాడు, సాత్వికుడు.
మీరు విన్నారా? మేము కూడా వాడబడ్డాం, మేము కూడా అద్భుతాలు చేసాం, దేవుడు మా ద్వారా కూడా మాట్లాడాడు అని వాళ్ళు అంటున్నారు. వాడబడ్డ తీరు గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. దేవుడు మాత్రం ఏ అతను నమ్మకస్తుడు, అతను సాత్వికుడు. వాడబడుటను గురించి అహరోను మిర్యాములు మాట్లాడుతుంటే స్వభావాన్ని గురించి
దేవుడు మాట్లాడుతున్నాడు.
మన దృష్టిలో ఏది ఇంపార్టెంట్? ఒక మీటింగ్ దొరికితే, మైక్ దొరికితే, స్టేజ్ దొరికితే క్లిక్ అయిపోయామా లేదా, అందరూ అన్నారా లేదా, హల్లెలూయా. స్టేజీ దిగంగానే చూసుకునేది లైకులు ఎన్ని పడ్డాయని. ఓరి అమాయకం మండిపోను. దేవుడు అది మార్కులే ఇట్లా ఏం చూస్తున్నాడు? స్వభావం. మంచి వాళ్ళు ఎవరన్నా స్తోత్రమనో ఆమోననో ఏమనో, ఇది దీవెన మందిరమే, మౌనం మందిరం కాదు. చక్కగా స్వరమెత్తి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అందుకనే వాళ్ళు అంటారు, నాయన ఇక్కడ సింహాలను కొన్ని పోయినాయి, పెద్ద పులులు చచ్చిపోయినాయి, సింహ వ్యాఘ్రములు కోల్పోయారు, పిచ్చుకలు లాంటి వాళ్ళు మిగిలాం, మేము ఇంకెక్కడనైతే గ్యారంటీ చచ్చిపోతాం, బలిపీఠం దగ్గర కాబట్టి మేము బతికాం, లేకపోతే పోదాం నాయనా. ఈ బలిపీఠం వద్దే మాలాంటి వారికి అవకాశం బాబు, ఇంకెక్కడ మాకు చోట్లేదు, ఎవడు బతకనేవాడు మమ్మల్ని. ఈ బలిపీఠం కాబట్టి బ్రతకనిచ్చింది అని. బలిపీఠం చుట్టూ వారి అనుభవాలు తిరుగుతాయి. తరమబడుతున్న వారు ఎవరైనా, మరణము చేత మృంగబడుతున్న దశలో ఉన్నవారు ఎవరైనా, మృత్యు కుహరములో తలబెట్టిన వారు ఎవరైనా, ఇక చావు తప్ప మరొక దిక్కు లేదని స్థితి ఎవరికైనా ఉంటే వారు బ్రతికి బట్ట కట్టగలిగే ఒక స్థలం ఉంది, దాని పేరు
దేవుని బలిపీఠం.
మంచిగా మంచిగా దేవునికి మహిమ కలుగునుగాక. నీ బలిపీఠమునొద్దనే, నీ బలిపీఠమునొద్దనే మేము బ్రతకటానికైనా మరొక తరాన్ని నీ కొరకు సంపాదించడం కోసమైనా మాకున్న ఛాన్స్ నీ బలిపీఠమే. అందుకనే వాళ్ళు అంటారు, భక్తిహీనుల గుడారములో ఎన్ని రోజులు? భక్తిహీనుల గుడారంలో వెయ్యి దినాలు, అంటే మోర్ దాన్ త్రీ ఇయర్స్. మూడు సంవత్సరాలు ఒక భక్తిహీనులు కొంపలో పడి ఉండటం కన్నా ఒక్క దినం బలిపీఠం దగ్గర బతికితే, స్తోత్రం చెప్పండి, అది ఎంతో మీకు అర్థమయ్యే క్యాల్కులేషన్. ఈరోజు నా సగటు వేతనం ఐదు వందలు అయిపోయింది. ఎనిమిది వందలు, వెయ్యి, పదిహేను వందలు పేమెంట్ ఉన్న కూలి వారు కూడా ఉన్నారు. మూడు వందలకి రెండు వందల యాభైకి తిప్పలు పడే వాళ్ళు కూడా ఉన్నారు. యావరేజ్ కడదాం ఐదు వందలు దరిద్రానికి, వెయ్యి ఇంటూ ఐదు వందలు అడుగుతారే లెక్కలు రానట్టు. వెయ్యి ఇంటూ అన్ని లక్షలు
ఒక్కరోజు దేవుని సన్నిధిలో గడిపితే అంత ఆశీర్వాదం అంట.
ఈ క్యాలిక్యులేషన్ హ్యాపీగా ఉంది, కానీ ఒక్కరోజు ఎగ్గొడితే అంత లాస్, అది గుర్తుపెట్టుకో. దీవెన మందిరం సంఘస్థులందరూ ఇప్పుడు చెప్పండి స్తోత్రం అని. హల్లెలూయా చెప్పరే, హల్లెలూయా. అంతేనా? ఇంకా బాగా చెప్పగలరా? హల్లెలూయా. దేవుని మందిరాన్ని, దేవుని సాన్నిధ్యాన్ని ఏ కారణంతో కూడా పోగొట్టుకోకండి. ఏ విఐపిని బట్టి కానీ, ఏ బంధువుని బట్టి కానీ, ఏ చిన్న బలహీనతను బట్టి బట్టి కానీ మిస్ అవ్వకండి. ఎందుకంటే ఇది లక్షలాది రూపాయలతో కూడా క్యాలిక్యులేట్ చేయడానికి వీలు లేని అత్యున్నతమైన ఆశీర్వాదం. మంచిగా స్తోత్రం చెప్పండి. ఇప్పుడు చెప్పండి, బలిపీఠము అనండి గట్టిగా, మంచిగా చెప్పండి. పరలోకమందు ఉన్నటువంటి ఎగ్జిస్ట్ అయిన మహిమగల దేవుని మందిరానికి ప్రతిరూపంగా, నకులుగా, ముంగుర్తుగా, సూచనగా పంపించబడ్డ సీనాయి కొండ మీద బయలుపరచబడ్డ ప్రత్యక్ష గుడారములో కీలకమైంది మొదటి వ్యవహారం
బలిపీఠం.
ఇప్పుడు బాగా వినండి, బలిపీఠం దేనికి సూచన?
సమర్పణ జీవితం
అనండి, అనండి గట్టిగా. బైబిల్ గ్రంథములో ప్రస్తావించబడ్డ సమర్పణ ఏమిటంటే, బలిపీఠం మీద పెడితే ఇంక పట్టుకెళ్తాక ఉండదు. అంటలేదు మీరు సరిగ్గా. ఎంతో కొంత పెట్టి ఎంతో కొంత పట్టుకెళ్ళి వ్యవహారం మన దగ్గర. బలిపీఠం మీద నీకు ఇష్టమైంది ఏదో, నువ్వు సమర్పించుకునేది ఏదో, దేవుడు ఆజ్ఞాపించింది ఏదో పెట్టావో యేసు రక్తమే జయం, ఇక అంతే, మళ్ళీ ఇక లేదు. అందుకే దాన్ని ఏమంటామంటే ఏదో ఒక అర్పణ కాదు, ఇచ్చేసాము దేవుడికి.
సమర్పణ
ఆమేన్. ఇప్పుడు వినండి, బాగా వినండి ఈ మాట. బలిపీఠం అంటేనే సమర్పణ కదా. చాలామంది క్రైస్తవులు ఒక సమర్పణ జీవితంలోకి రమ్మని మనం కానీ బోధ చేసామనుకో, చాలా పెద్ద అయ్యగారులు కూడా ఏమంటారు, ఏయ్ ఇప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టబాకు, కొత్తగా ప్రభులోకి వస్తున్నారు, లేనిపోని బోధలు చేసే వారిని కంగారు పెట్టబాకు, మెల్లిమెల్లిగా వాళ్ళే తెలుసుకుంటారులే, ఇబ్బంది పెట్టబాకు, ఇబ్బంది పెట్టబాకు అంటారు. దానికి వాళ్ళందరికీ దొరికే బలమైన వచనం ఏంటి తెలుసా? అపోస్తులు పదిహేనులో ఇంతకంటే ఎక్కువ భారం మీ మీద మోపకూడదని మాకును పరిశుద్ధాత్మకును తోచెను అని పేతురు గారు అన్నారే, ఆ వచనం. ఇప్పుడు ఇదే పేతురు గారు రెండో అధ్యాయంలో ఏం చెప్పాడు? మీరు మూర్ఖులకి తరం వారికి వేరై రక్షణ పొందండి అని చెప్పాడా లేదా? మీరంతా సైలెంట్ అయిపోవటంలో ఉద్దేశం ఏంటి? స్తోత్రం చెప్పండి మంచిగా, హల్లెలూయా చెబుదాం గట్టిగా.
హల్లెలూయా. బైబిల్ గ్రంథములో మొదటి పేజీ నుంచి వ్రాయబడిన అడుగడుగున బోధించబడిన ఉపదేశం పేరే వేరుబాటు జీవితం. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆయన బైబిల్ గ్రంథములో మొదటి పేజీలో సృష్టి ఆరంభాన్ని చూస్తే ఆయన ఏం చేశాడు? మొదటిగా వెలుగును కలుగ చేశాడు. వెలుగును కలుగ చేయగానే ఏమన్నాడు? ఆయ్ వెలుగు చీకటి వేరుగా ఉండాలి, కలవటానికి వీల్లేదన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎఫెసీ ఐదు ఎనిమిదిలో మునుపు మీరు చీకటి అయి ఉంటిరి, చీకటిలో ఉంటిరి కాదు, అసలు మీరే చీకటే, ఇప్పుడు మీరు వెలుగైపోయారు. వెలుగు అయ్యావుగా, ఇక మళ్ళీ చీకటితో నీకు సంబంధం ఉండటానికి గట్టిగా మాట చెప్పడానికి పేరం అవుతలేదంటే ఆ లింకులన్నీ ఉన్నాయి గట్టిగా, ఇంకా తెంపాయి యేసు రక్తం ఇచ్చేయి. చెప్పండి గట్టిగా స్తోత్రం అని. ఇంకా చీకటి సంబంధాలు ఉండడానికి నువ్వు అందులోనే ఉండి అందులోనే తిరిగి ఏసు రక్తం ఏసు రక్తం అంటే రాదు. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనములలో ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడుచుకొనిన ఎడల ఆయనతో అన్యోన్య సహవాసము గలవారమై యుందుము.
అప్పుడు యేసు రక్తం.
డబ్బా పట్టుకొని మీద పోసేస్తే రాదండి, రాదా. నువ్వు చీకటిలోంచి వచ్చేయాలి. చీకటి సంబంధాలు, చీకటి సరదాలు, చీకటి సంతోషాలు, చీకటి బంధాలు తెగిపోయి యేసు రక్తం ఇచ్చేయి. వెలుగులోకి వస్తే యేసు రక్తం నీ మీదకి వస్తుంది. స్తోత్రం చెప్పరా, హల్లెలూయా. చెప్తలేదు గట్టిగా హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రద్ధగా ఈ వచనాన్ని మీరు ఆలకించాలా. ఓ సమర్పణలోకి రాకపోతే పని అవదు. ఆదికాండం పన్నెండులో దేవుడు అబ్రహాముతో మాట్లాడేమన్నాడు? చిన్నప్పుడు అమ్మ చచ్చిపోయింది, దారిలో నాన్న చచ్చిపోయి, ఇప్పుడు నా స్వరం విని బయలుదేరావు మంచిదే, కానీ అమ్మ లేని లోటు పూడుస్తాను, నాన్నగారి కొరత తీరుస్తాను, నీకు సమృద్ధిగా డబ్బులు ఇస్తాను, ఇదిగో వ్యాపారం చేసుకో అని ఏదైనా ఒక వాగ్దానం చెప్పాడా? ఒక ఆశీర్వాదం ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు. ఫస్ట్ ఏం చెప్పాడు? నువ్వు లేచి విడిచి బయలుదేరితే ఆశీర్వదిస్తాను. ఇప్పటికే అమ్మ చచ్చిపోయి నాన్న చచ్చిపోయి దుఃఖంలో ఉన్నాను, ఇట్లాంటి మాటలు మాట్లాడొచ్చు నా ప్రేమ గల దేవుడా? కొన్ని ఆదరణ వాక్కులు చెప్పు, నాలుగైదు వాగ్దానాలు ఇయ్యి. అసలు వాగ్దానమే బయటకు వస్తే దీవిస్తాను, ఇక్కడే ఉంటాను.
నా మాట మంచిగా నుండి ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయంలో అన్నీ పుష్కలంగా వాగ్దానాలు ఉన్నాయి.
కంటదా బిడ్డ చదువుతాం మనం. దాని ఫస్ట్ వచనం ఏంటి? నేడు నేను నీకు ఆజ్ఞాపించు మాటలు శ్రద్ధగా విని వాటిని గైకొనిన ఎడల ఈ దీవెనలు నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. ఇప్పుడు ఆమేన్ అనరే మరి, మా వల్ల కాదు కానీ నువ్వే దీవించే ప్రభా. ఈ దొడ్డి దారి క్లిక్ అవ్వదు. ఇప్పుడు ఆమేన్ అనేది దమ్ము ఉండాలి మనకి. రాజమార్గములో అనరే, మన బాబు అంటే రాజమార్గములో నీవే నడువు యేసయ్యా, నా దారి మట్టుకు ఎట్ట వస్తుంది.
ఆయన కృప నిత్యముండే ఆయన కృప పెంట వీధులలో, ఇరుకు దారులలో, ముళ్ళ కంపలలో ఉన్న మనల్ని తీసుకొచ్చి
రాజమార్గంలో నిలబెట్టాడు.
అలాగే బతకాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా చెప్పండి. కనుక బైబిల్లో ఆద్యంతం మనకు కనబడుతున్నది. పాత నిబంధనలో ఏ ఎద్దునో గొర్రె పిల్లలో మేకనో పడితే పని అయిపోయింది. ఇప్పుడైతే సజీవ యాగంగా మనమే వచ్చేయాలి బలిపీఠం మీదకి. స్తోత్రం అంటలా.
బలిపీఠం అంటేనే
అనండి. ఒక సీక్రెట్ చెప్పి ముందుకు పోతాను, వినండి.
మందసం అతి పరిశుద్ధ స్థలంలో ఉంటుంది. అది పరిశుద్ధ జీవితానికి, అంతరంగ పురుషుని యొక్క మహిమ యొక్క జీవనానికి సాదృశ్యం.
ఆ అతి పరిశుద్ధ స్థలములో మందసం యొక్క స్థితిగతులను ఎవరు చూస్తారు?
ప్రధాన యాజకుడు మాత్రమే.
దేదీప్యమానంగా ప్రజ్వరిల్లే ఏడు ప్రదీపములతో నూనెతో మహాప్రకాశాన్ని ఆలయములో పరిచర్యలన్నిటికీ సరిపడా వెలుగులిచ్చే దీపవృక్షం యొక్క బాగోగులు ఎవరు చూస్తారు?
యాజకుడు.
ధూపవేదిక మీద ధూపం ఎలా ఉందో చూసేది ఎవరు? యాజకుడు. రొట్టెలు సవరించేది ఎవరు? యాజకుడు. అంటే అతి పరిశుద్ధ స్థలములోని మందసం అంటే పరిశుద్ధ జీవితానికి సంబంధించిన ముచ్చట ప్రధాన యాజకుడికి మాత్రమే తెలుస్తుంది. ప్రార్థనా జీవితం, సహవాస అనుభవాలు యాజకుడికి తెలుస్తాయి. కానీ బలిపీఠ మర్మం ఎవడు తెలుసుద్ది? దారే పోయే ప్రతి ఒడికి తెలుసు. ఎందుకంటే రోడ్డు మీద పెట్టాడు, ఆవరణములో పెట్టాడు, వెలుపటి ఆవరణములో. దానికి పరిశుద్ధుడు, నీతిమంతుడు, యాజకుడు అక్కర్లా, దారే పోయేవాడు కనపడుతుంది. ఆ బలిపీఠం మీద అగ్ని ఉందా లేదా, రక్తం ఉందా లేదా, ఆరిపోయిందా, ఎట చచ్చిందో దారే పోయే వాళ్ళకి తెలుసుద్ది. నేను అనేది ఏంటంటే బలిపీఠం అంటేనే అంటలా అంటే నీ ప్రార్థనా జీవితం ధూపవేదిక, నీ సహవాసం బల్ల, నీ అభిషేకం దీపవృక్షం, ఇవన్నీ యాజకుడికి తెలుస్తాయి. నీ పరిశుద్ధత నీ దేవుడికి మాత్రమే తెలుసుద్ది. కానీ నీ సమర్పణ రోడ్డు మీద పోయేవాడు కూడా తెలియాలి. ఇప్పుడు కొట్టరే మరి, అది నాకు నా దేవునికి సంబంధించింది కాదా? అసలు దేవుడితో సంబంధం లేని భయంకరమైన పాపిష్టోడు కూడా రోడ్డు మీద పోతా చూస్తే బలిపీఠం మండుతుందో లేదో కనపడాల, అర్పణ ఉందో లేదో తెలియాలి. దాన్ని బయట ఎందుకు పెట్టాడంటే సమర్పణ, బాగా వినండి మాట, సమర్పణ మన అంతరంగ వ్యవహారం కాదు, మనకి మన దేవునికి మాత్రమే సంబంధించింది కాదు. సమర్పణ మొత్తంగా మన సాక్ష్య జీవితం అయి ఉండాలి. కొడితే గట్టిగా కొట్టండి ఒకసారి, దేవునికి మహిమ కలుగునగాక. ఇక వినండి బిడ్డలారా, ఇలాంటి సాక్ష్య సంబంధమైన సాక్ష్యార్థమైన వెలుపటి వారి కూడా చూసి ఆశ్చర్యపోయి దేవుని మహిమ పరచవలసిన
నీ బలిపీఠపు జీవితం, సమర్పణ జీవితం మొత్తం గుడార వ్యవహారంలో మొదటి అనుభవం అది.
ఓరు బాబాయ్, అంత అనుభవం చాలా కష్టం అండి అని అలసిపోతున్నావు చూసావు. అదే మొదటి దశలో స్టార్టింగ్ అది. వారు మరి కొత్తగా వస్తున్నారు, కొన్ని సంవత్సరాల పాటు బాగా ఆశీర్వాదాలు పొందని, ఆ తర్వాత వారు మొదటి మెట్టే అదిరా. నేను ఎప్పుడు లేదా మొదటి మెట్టు, ఒకటో మెట్టు, రెండు, మనకు పదకొండు ఉన్నాయి. ఈ పదకొండులో ఫస్ట్దే ఇది, ఫస్ట్ది ఏది చెప్పండి అంటలా మీరు. ఆమేనండి, హల్లెలూయా.
ఇప్పుడు అంటాడు, బలిపీఠము దగ్గర ఒక్కరోజు గడిపితే
అంటే సరైన సమర్పణలో, ఆమేనండి, సరైన ప్రతిష్టలో, సరైన అప్పగించుకునే క్రమంలో దేవుని బలిపీఠం మీదకి వచ్చి దేవుని వాక్య ఖడ్గము చేత ముక్కలు చేయబడి నీ అహము, నీ గర్వము, నీ ఆశలు కొట్టబడి దేవుని అగ్ని చేత కాల్చబడి సరైన అర్పణగా మారితే అట్లాంటి బతుకు ఒక్కరోజు బతికినా చాలు. ఓ లోకం మీద వేలు సంపాదించిన రోజు కంటే ఆశీర్వాదకరం అది. ఇంతటి మహిమాయుక్తమైన జీవితం ప్రారంభ దశ, మొదటి దశ. అయితే నేను అనేది ఏంటంటే,
దాని గురించి ఎక్కువ మాట్లాడాడేంటి కోరవ కుమారులు? అక్కడే పెద్ద మురిసిపోతారేంటి? ఎదరికొస్తే ఇంకా బేభత్సం ఉందిగా. వాళ్ళకి అంతకన్నా అవకాశం లేదు. పాత నిబంధనల భక్తులందరికీ బలిపీఠం దాకే ఛాన్స్.
గంగాలంగాడికి వచ్చే ఫెసిలిటీ కూడా యాజకుడికి ఇంకెవడికి మాట్లాడరే, ఇంకెవరికి లేదా. ఎవడైనా అక్కడ దాకా వచ్చానికి వెళ్తామే. ఆలయ కృత్యములు జరిగించుటకు యాజకుడు తన వంతు చొప్పున ధర్మం చొప్పున ఆలయ ప్రవేశం చేయాలంటే ఈ బలి అర్పణ తర్వాత కాళ్ళు కడుక్కొని అక్కడ నూనె పోసుకొని దీపంలో ఈ ధూపం సరి చూసుకొని అక్కడ రొట్టెలు సరి చేసుకొని ఆయన తిప్పలు ఆయన పడతాడు.
ప్రధాన యాజకుడైతే అతి పరిశుద్ధ స్థలం కూడా వెళ్తాడు.
ఎవడు పడతాడు? ఈ గుళ్ళోకి వెళ్ళే ఫెసిలిటీ ఉందా? ఎంత వీరభక్తి ఆవేశంతో వచ్చిన ఎక్కడి దాకా రావాలి? అందుకని ఇన్ని పాటలు రాసిన అక్కడక్కడ నీ బలిపీఠమే. నేను అన్నాను, క్రొత్త నిబంధన భక్తులకి, క్రొత్త నిబంధన క్రైస్తవులకి బలిపీఠము దగ్గరే ఆగిపోవాల్సిన అవసరం లేదు. మనము కరుణాపీఠం చేరునట్లుగా యేసయ్య కృప చూపాడు. బాగా గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరచండి. వెలుపటి ఆవరణములు ఉండిపోవలసిన మనల్ని, వెలుపటి చీకటిలో చచ్చిపోవలసిన మనల్ని, ఊరి వెలుపల చనిపోయిన యేసయ్య కల్వరి అని బలిపీఠం మీద, సిలువని బలిపీఠం మీద మన శాపమును భరించి, మన పాపమును భరించి, మన సిగ్గును అవమానాన్ని భరించి, తన శరీరములో ప్రతి అవయవాన్ని గాయపరుచుకొని చివరి రక్తబొట్టు వరకు కార్చి మనల్ని వెలుపటి ఆవరణములో ఆగిపోయిన మనల్ని లోపటి అతి పరిశుద్ధ స్థలము దగ్గర నడిపించిన దేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రాలు చెల్లించండి. పాత నిబంధన క్రైస్తవుడైతే బలిపీఠం దగ్గరే అక్కడ ఆగాలి. నూతన నిబంధన క్రైస్తవుడు అక్కడ ఆగడానికి
ఆ ఫెసిలిటీ మనకు రావడానికి యేసయ్య ఏం చేశాడు? తన శరీరమును తెరను చీల్చడం ద్వారా నూతనమైంది జీవము కలిగిన ఈ మార్గాన్ని ఆయన మన కొరకు ప్రతిష్ఠించాడు. గట్టిగా ఆమేనని చెప్పండి.
నా బోధ ఏంటంటే, ఆ బలిపీఠం దగ్గర ఆగినోడికి ఎంత ఆశీర్వాదం అయితే, ఆ ఒక్క పాయింట్ నా ముఖ్యమైన బోధ వినండి.
ఆ బలిపీఠం దగ్గర ఆగినోడికే అక్కడే అంత ఆశీర్వాదం ఉంటే, నువ్వు మెల్లిగా గంగాలం దాకా వస్తే ఆమె నన్ను. గంగాలం అంటే ఏంటి? శుద్ధీకరణ. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నా హృదయం సమర్పయామి, నా కుటుంబం సమర్పయామి, నా కుటుంబం సమస్తం సమర్పయామి అని బలిపీఠం దగ్గరికి వచ్చావు, శభాష్, బాగుంది. కొంచెం ముందు శుద్ధీకరణలోకి రా, ఇంకొంచెం ముందు దీపవృక్షం పరిశుద్ధాత్మ నిపుదల్లోకి రా, ఇంకొంచెం రా బల్ల సహవాసంలోకి రా, ఇంకొంచెం రా ధూపవేదిక ప్రార్థనా జీవితంలో ఎదుగు. ఇవన్నీ దాటితే అక్కడ నిన్ను నేను కలుసుకుంటాను. ఎక్కడ? కరుణాపీఠం. ఇప్పుడు కరుణాపీఠం దాకా చేరే అవకాశం మనకు ఉందా లేదా? కొంచెం గట్టిగా ఉందా లేదా? మరి ఇంకెందుకు ఆగాలి బలిపీఠం దగ్గర?
వాళ్ళకి అవకాశం లేక ఆగారండి, వాళ్ళకి అనుమతి లేక ఆగారండి.
ఎక్కడో అక్కడ చచ్చిపోవాల్సిన మనల్ని తాను చచ్చిపోయి తన శరీరముని చీల్చి ఒక నూతన రహదారి వేసి, ఏయ్ రండ్రా అతి పరిశుద్ధ స్థలములో కరుణాపీఠం దాకా యేసుప్రభు పిలుస్తూ ఉంటే నువ్వు ఇంకెందుకు ఆగిపోయావు? ఈ దీవెన మందిరము ద్వారా, ఇక్కడ జరుగుతున్న సేవల ద్వారా, ఈ కోడికలో పాలు పొంది వాక్యాన్ని వింటున్న వారి ద్వారా, ఈ దీవెన పండుగల ద్వారా ఒక దైవ సేవకుడిగా నేనేం కోరుకున్నానంటే, వెలుపటి చీకట్లో వేడబడ్డ ప్రజలు, వెలుపటి ఆవరణ దగ్గర ఆగిపోయిన ప్రజలు దేవుని కృప పొందిన వారై ఆ శుద్ధీకరణలోకి వచ్చి, అభిషేకములోకి వచ్చి, సహవాసములోకి వచ్చి, ప్రార్థనా జీవితంలో ఎదిగి దేవుని కరుణాపీఠాన్ని చేరాలి. బలిపీఠము దగ్గరే ఆవరణములోనే అంత ఆశీర్వాదం ఉంటే అతి పరిశుద్ధ స్థలంలోకి వచ్చేదానికి ఇంకెంత ఆశీర్వాదం. ఇది కరుణాపీఠం. ఇక్కడ నుంచి దేవుడు మాట్లాడతాడు. ఇది కరుణాపీఠం. అందుకని దీన్ని బలిపీఠం అంటే నేను పెద్దగా ఏకీవించను. దాటేసాం, యేసు రక్తం ఇచ్చేయం. దైవజనులు నిలవబడి మాట్లాడే ప్లేస్ కెరూబుల రెక్కల కింద నుంచి కరుణాపీఠం నుంచి దేవుడు ప్రజలతో మాట్లాడే చోటు పట్టి ఏంటి తెలుసా? కరుణాపీఠం. ఆ కరుణాపీఠం మనం చేరాలని వెలుపటి ఆవరణంలో క్రీస్తు చనిపోయాడు. తన శరీరం అనే తెరను
చీల్చి నూతన మార్గాన్ని ప్రతిష్ఠించి జీవముగల దారి మన కొరకు తెరిచాడు.
నా పిలుపేమనగా, ఇంకా బలిపీఠం దగ్గరే ఆగిపోయావా?
అసలు ఇంకా సమర్పణలో కూడా రాలేదా? కేవలం నమ్ముతున్నావు అంతేనా? దయ్యములు కూడా నమ్ముతున్నాయి, వణుకుతున్నాయి, భయపడుతున్నాయి, పెద్ద లెక్కే ఉంది.
దేవుని మందిరంలో చేరిన ప్రజలారా, సమర్పణలోకి రండి, శుద్ధీకరణలోకి రండి, అభిషేకం పొందండి, సహవాసంలో స్థిరపడండి, ప్రార్థనా జీవితంలో ఎదగండి. తద్వారా కరుణాపీఠానికి చేరతారు, దేవుని కృపాసనం చేరతారు, దేవునితో ముఖాముఖి అనుభవాలు పొందుతారు. ఈ మందిరం ద్వారా, ఇక్కడ జరుగుతున్న సేవల ద్వారా ఆ కృప, ఏ కృప? కృపాసనం చేరే అంత కృప మీకు అందరికీ కలగాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నా. దేవుడి వాక్యం ద్వారా మనందరినీ దీవించునుగాక. God bless you all.